హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. మీరు అందరు ఎట్లుంటారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎలా తోటకూర వండుకుందాము. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా అండి, చూపిస్తాను. ఇవి ఆయిల్ వేస్తాను. ఇది పెట్టేసినాను బాండి, ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆకుకూరలో ఇంత నూనె వేస్తేనే బాగుంటుంది. మంట తక్కువ చేస్తా, బాగా హీట్ అయింది గిన్నె. చాలు. కొన్ని తాలింపు గింజలు వేసుకుందామండి. ఇవి కొన్ని ఉల్లిగడ్డలు వేసుకుందామండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇదిగో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. ఇవి మంచిగా వేగనిద్దామండి. ఇట్లా కొంచెం మంట హైలో పెట్టేస్తాను. ఇంత సిమ్ చేసినాను, ఇప్పుడు హైలో పెట్టినాను. హైలో అంటే మీడియంలో పెట్టినా అండి. ఇప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డలు అండి. ఇవి ఎల్లిగడ్డలు కచ్చపచ్చగా దంచిన ఎల్లిగడ్డలు కచ్చపచ్చగా దంచి వేసుకుంటే బాగుంటాయి. ఇట్లా వేసుకోవాలా ఎల్లుల్లిపాయలు ఇవి. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసినాను. ఇవి పల్లీలు అండి. కొన్ని పల్లీలు ఇట్లా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి, బాగుంటుంది కర్రీలో. ఇవన్నీ వేపుకుందామండి ఇక మంచిగా. ఎల్లుల్లిపాయలు వేయగానే మంచి స్మెల్ వస్తుందండి. ఎల్లుల్లిపాయలు నిజంగా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, మంచి సువాసన కూడా ఇస్తుంది మనకు.
అదేవిధంగా టమాటా వేసేద్దామండి. ఇవి రెండు టమాటాలు చిన్న చిన్నవి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకుందాం. కొంచెం ఉప్పు వేద్దామండి. ఎంత వేస్తున్న ఉప్పు, ఇది ఎక్కువ అవుతుందో ఏమో కానీ వేస్తున్నాను, సరిపోతుంది, ఇంక ఎక్కువ ఏం కాదండి. ఒకసారి ఇట్లా కలిపేసి కొంచెం టమాటా మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత తోటకూర వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని మీరు ఇట్లా వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్, సూపర్గా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి చేసి ట్రై చేయండి, ఇట్లా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసి చేయండి, నేను చేసినట్టు యాజ్ it ఈజ్గా చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి టమాటా. చూడండి టమాటా మెత్తగా ఉడికింది. ఇప్పుడు మనం తోటకూర వేసుకుందాము. కొంచెం తిప్పాలండి అటు ఇటు, ఇట్లా చేస్తే కొంచెం మంట సిమ్లో పెట్టేస్తాను. కొంచెం మొత్తం వేసిందాక ఒక్క చేతితోటి కలపరాదండి, ఇది మొత్తం కలిపి చూపిస్తాను. ఇగోండి తోటకూర మొత్తం వేసేసిందండి. చూడండి ఈ విధంగా మనం సిమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇక మూత పెట్టేస్తా. మూత పెట్టేస్తే మంచిగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. చూద్దామండి కర్రీ ఏ స్టేజ్లో ఉన్నదో. చూడండి ఇట్లా మధ్య మధ్యలో మనకు పల్లీలు తగులుతుంటే ముద్ద ముద్దకి చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. మీరు కూడా ఇట్లా చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు చేసినాను కానీ మన వీడియోలో పెట్టలేదు నేను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం ఉడకాలండి, కొంచెం ఉడకాలి, ఇంకా ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం.
కర్రీ చూద్దామండి, కూర చూద్దామండి. ఇగో ఇక్కడ దాకా వచ్చింది. ఫస్ట్ మనం వేసిన ఉప్పు సరిపోలేదండి, మళ్ళీ నేను చూసి వేసినాను, చాలా తక్కువ ఉండే. ఇక అది నేను చూపించలేకపోయినాను మీకు. నేను చేతిలో ఫోను ఒక చేతితో చూపించాలంటే చూపించరాదండి, అందుకోసం నేను చూపించలేకపోయినాను. మళ్ళీ ఉప్పు వేసినాను, సరిపోకపోతే చూసుకొని వేసినాను. చాలా ఇట్లా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఈ పల్లి గింజలు మనకు తిన్ తిన్నప్పుడు ముద్ద ముద్ద తలుగుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంటుంది, రుచి చాలా బాగుంటుందండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ మర్చిపోవద్దండి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, కానీ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే కొత్త ఛానల్ కదండి నాది. మీరు ఆదరిస్తేనే కదండి నేను ఇంకా నాకు ఇంట్రెస్ట్ అనేది కలిగి ఇంకా మన వాళ్ళకి ఇంకా ఏం చేసి చూపించాలి, ఏం చేసి చూపించాలి అన్నట్టు ఒక ఆరాటం అనేది నాలో కలుగుద్ది. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాను దయచేసి. ఇక మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, ఇంకా కొంచెం నీరు ఉంది, ఆ నీరు కూడా పోతే అయిపోతుంది. ఇక అయిపోయిందండి. అది వేడికి గుంజేసుకుంటుంది, కొంచెం లైట్గా ఉన్నది నీరు. ఆ నీరు అనేది మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే స్టవ్ మీద పెట్టేస్తే ఆ నీరు కాస్త లాగేస్తుంది, మనకు పొడి పొడిగా బాగుంటుందండి కర్రీ. దయచేసి నా మరొకసారి చెప్తున్నాండి, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి.